సూర్యాపేట జిల్లా కోదాడ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా ఉన్నటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన స్థానిక శాసన సభ్యురాలు ఉత్తం పద్మావతి.
జోహార్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు. సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్. జోహార్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు. సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులు టౌన్ నుంచి ప్రతి ఒక్కరు నాయకులందరూ కూడా వచ్చి ఈరోజు అంబేద్కర్ గారి స్టాచ్యూకి మాలలేసి వారి స్ఫూర్తితోనే అందరం కూడా నడవాలి అని మరొకసారి మేమందరం కూడా శపథం చేసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితోనే కాంగ్రెస్ పార్టీ మరి మొన్న ఎస్సీ వర్గీకరణ కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టి అది కూడా చేయడం జరిగింది. ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు మాకందరికీ కూడా స్ఫూర్తిగా ఉన్నారు. వారిని ఎంతో ఆదరిస్తాం మేమందరం కూడా. ఇవాళ రేపు వారు రాసిన రాజ్యాంగాన్ని చాలా మంది మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రతిసారి అంబేద్కర్ గారు వారు రాసిన రాజ్యాంగాన్ని స్కూల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. వారి పట్ల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా విధేయులుగా ఉంటున్నాము. స్ఫూర్తితో కూడా మా నిజ జీవితాల్లో కూడా ముందుకు నడుస్తున్నామని కూడా తెలియజేయడానికి నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నా. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో కూడా మా అందరికీ కూడా ఒక అవకాశం దొరికింది పబ్లిక్ కి సేవ చేయడానికి. మేము చాలా గర్వంగా వారి సూచించినట్టు వారి ఆశయాలని ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తున్నాము, పనిచేస్తాం కూడా అని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తాను.